ఇప్పుడు ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ మనము ఆలోచించుకోవాలంటే ఎన్నో కారణాలు ఉన్నాయి. So first thing is foremost ఏమంటే ఫుడ్ గురించి మాట్లాడదాం. సో ఫుడ్ గురించి కొంచెం ఫుడ్లో మార్పు వచ్చినా కానీ, తినకూడని ఫుడ్ తిన్నా కానీ వాళ్ళకు మోషన్స్గా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. లేకపోతే కొంతమంది ఫైబర్ ఫుడ్ లేకపోతే కూడా కొంతమంది కాన్స్టిపేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం కాన్స్టిపేటింగ్ టైప్లో ఇప్పుడు కారణాలు ఏముంటుందంటే మనకు ఇంటెస్టైన్స్ మూవ్మెంట్ తగ్గుతుంది, ఇది ఒక కారణం. ఇంటెస్టైన్ మూవ్మెంట్ ఎన్నో రకంగా తగ్గుతుంది. ఇంకోటి కింద పెల్విక్ ఫ్లోర్ మసిల్ వీక్నెస్ అనమాట. అంటే మోషన్ వెళ్ళే ద్వారం దగ్గర కొన్ని మసిల్స్ ఉంటాయి, ఆ మసిల్స్ కూడా బలహీనం ఉండడం వల్ల అక్కడికి వెళ్ళి ఎక్స్పెల్ కాదు, అది మోషన్ ఎక్స్పెల్ కాదు. సో అటు పైనుంచి స్లో ట్రాన్సిట్ అంటాము, కిందమో పెల్విక్ ఫ్లోర్ డిస్ఫంక్షన్ అంటాం. ఈ రెండు కారణాల వల్ల కాన్స్టిపేటింగ్ టైప్ రావచ్చు. ఇప్పుడు డైరియా టైప్ అంటే మోషన్ ఎక్కువ అయ్యే ప్రాబ్లం వాళ్ళకి ఎన్నో కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటేమంటే చెప్పాను కదా, కొంతమంది ఫుడ్ వల్ల వస్తుంది, కొంతమంది లోపల మైక్రోబియల్ గట్ మైక్రోబియం అంటారు, లోపల మన ఇంటెస్టైన్స్లో కొన్ని బ్యాక్టీరియా ఉంటుంది, ఆ బ్యాక్టీరియా మారుతూ కూడా కొంతమందికి రావచ్చు. ఇంకోటి నర్వ్స్ అబ్నార్మాలిటీ. ఇప్పుడు మనకు బ్రెయిన్లో ఎలా నర్వ్స్ ఉంటాయో ఇంటెస్టైన్స్ కూడా పేగులో కూడా కొన్ని నర్వ్స్ ఉంటాయి, అది మయంట్రిక్ ప్లెక్సెస్ అంటాం. అక్కడ alteration in the function and the neurotransmitters, ఆ న్యూరో ట్రాన్స్మిటర్స్ వల్ల కూడా మనకు ఆల్టరేషన్ దాంతో మోషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సో ఇది సెంట్రల్ బ్రెయిన్ వల్లతో కూడా కావచ్చు, లోకల్ ఫ్యాక్టర్ కూడా కావచ్చు. And apart from that gut microbiome ఆల్టరేషన్తో కూడా ఈ నర్వ్స్ కూడా మాల్ ఫంక్షన్ అవుతుంది. ఇది కాకుండా కొన్ని రకాల ఇంటెస్టైన్లో మనం పర్మిబిలిటీ ఎక్కువ ఉంటాము, లేకపోతే కొంతమంది ఫుడ్ ఇంటాలరెన్స్ అంటాము, కొంతమంది ఏమవుతుందంటే గోధుమలు తింటే, గోధుమ పిండి తింటే రావచ్చు అంటారు, కొంతమంది హై ఫ్యాట్ ఫుడ్ తింటే రావచ్చు అంటారు. సో ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి. సో మనం ఏ కారణం ఉందో మనం ఫస్ట్ కనుక్కోవాలి. సో దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ ఉంటుంది.